నమస్తే ఫ్రెండ్స్, Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. డియర్ ఫ్రెండ్స్, ప్రతిరోజు మన ఛానల్ నుంచి వెలువడుతున్నటువంటి చక్కని వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను. అదేవిధంగా మన ఛానల్ నచ్చితే మీరు లైక్ చేయండి. ఈరోజు మనం ఒక సరికొత్త వీడియోలోకి వెళ్తూ ఉన్నాం. ప్రేక్షకులకి ఆహ్వానం. ఆదరణీయమైన సినీ ప్రియులరా, మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. నేటి మన ముందుకు రాబోతున్న చిత్రం సాధారణమైన కథ కాదు. ఇది విజ్ఞాన శాస్త్రం, సస్పెన్స్, యాక్షన్, హాస్యం అన్నీ కలిసిన అద్భుతమైన మిశ్రమం. తెలుగు సినిమా చరిత్రలో సాంకేతికతతో క్రొత్తదారులు చూపించిన ఒక సాహసోపేతమైన ప్రయోగం దొరికితే దొంగలు. దొరికితే దొంగలు మన తెలుగు తెరపై విజ్ఞాన సాంకేతికతను వినోదంతో మేళవించిన ఈ చిత్రం అప్పట్లోనే అద్భుతమైన దృశ్య వైభవంతో ప్రేక్షకులను ఆశ్చర్యపరిచింది. ఇది కేవలం ఒక యాక్షన్ సినిమా కాదు, భవిష్యత్ ఊహలకు, మానవ ఆశలకు ప్రతిబింబమైన ఒక విభిన్నమైన ప్రయత్నం. ఈ సినిమా పరిచయం 1965లో విడుదలైన దొరికితే దొంగలు పి సుబ్రహ్మణ్యం గారి దర్శకత్వంలో చందమామ ఫిల్మ్స్ బ్యానర్పై నిర్మించబడిన సైన్స్ ఫిక్షన్ యాక్షన్ చిత్రం. ఇందులో నటించిన మహానటుడు నందమూరి తారక రామారావు గారు తన అద్భుతమైన నటనతో మరోసారి ప్రజల మనసులను గెలుచుకున్నారు. జమున గారు తన సౌందర్యం, నటనతో పాత్రకు జీవం పోశారు. సంగీతం అందించిన ఎస్ రాజేశ్వరరావు గారి స్వరాలు ఈ సినిమాకి ప్రాణమయ్యాయి. ఇది భారతీయ చలనచిత్ర చరిత్రలో తొలి సైన్స్ ఫిక్షన్ చిత్రాలలో ఒకటిగా నిలిచింది. దొంగల గుట్టు, విజ్ఞాన శాస్త్ర ప్రయోగాలు మరియు న్యాయం, అన్యాయం మధ్య జరిగే ఉత్కంఠభరితమైన పోరాటం ఈ చిత్రంలోని ప్రధాన ఆకర్షణలు. దొరికితే దొంగలు సాంకేతికతను వినోదంతో మేళవించిన తెలుగు సినిమా చరిత్రలో ఒక మైలురాయి. పాత్రల పరిచయం, Character introductions in Telugu. Nandan Rao లేదా ఆగ్నేయం, నటుడు నందమూరి తారక రామారావు గారు. ఈ కథలో నందన్ రావు ఒక తెలివైన, ధైర్యవంతుడైన పోలీస్ అధికారి. న్యాయం కోసం ప్రాణాలనైనా పణంగా పెట్టే వీరుడు. పరిస్థితులు అతన్ని ఆగ్నేయంగా మారుస్తాయి. ఆత్మనిగ్రహం, విజ్ఞాన శక్తి మరియు సమాజ రక్షణ పట్ల అతని నిబద్ధత ఈ పాత్రను మరపురాని దానిగా నిలిపాయి. లత లేదా మాధవిగా నటి జమున గారు నటించారు. జమున గారు ద్విపాత్రాభినయం చేసిన ఈ చిత్రంలో లత ప్రేమకు, మాధవి త్యాగానికి ప్రతీక. లత నందన్ రావు జీవితంలో ప్రేమరాగం, మాధవి అతని పోరాటంలో బలమైన మానవ విలువల ప్రతిబింబం. సుదర్శనం పాత్రలో నటుడు రాజనాల గారు నటించారు. సినిమాలో ప్రధాన ప్రతినాయకుడైన సుదర్శనం ఒక మాయగాడు, శాస్త్రీయ ఆవిష్కరణలను దుర్వినియోగం చేసేవాడు. తన స్వార్థం కోసం సాంకేతికతను ఆయుధంగా మార్చే పాత్రలో రాజనాల గారు విలక్షణమైన నాటకీయత చూపించారు. సుందరం పాత్రలో నటుడు కాంతారావు గారు నటించారు. సుందరం ఒక ధైర్యశాలి స్నేహితుడు, నందనరావుకు తోడుగా నిలిచి న్యాయం కోసం పోరాడే నిబద్ధత గల పాత్ర. అతని నిబద్ధత కథను ముందుకు నడిపే ప్రధాన శక్తి. మంత్రిగా నటుడు వి నాగయ్య గారు నటించారు. మహత్తరమైన విలువలు, రాజకీయ వివేకం మరియు ప్రజా సేవాపరమైన దృక్పథం కలిగిన మంత్రి పాత్రలో నాగయ్య గారి గంభీర నటన సినిమాకు నైతిక బలాన్ని అందించింది. కమిషనర్ ప్రభాకర్ రావుగా నటుడు గుమ్మడి గారు నటించారు. క్రమశిక్షణ, ధైర్యం మరియు విధి పట్ల నిబద్ధత కలిగిన ఒక పోలీస్ కమిషనర్గా గుమ్మడి గారి పాత్ర న్యాయం వ్యవస్థపై ప్రేక్షకుల విశ్వాసాన్ని ప్రతిబింబిస్తుంది. డాక్టర్ విశ్వేశ్వరయ్యగా నటుడు ధూళిపాల గారు నటించారు. విజ్ఞాన శాస్త్రానికి అంకిత భావంతో ఉన్న శాస్త్రవేత్త, కానీ తన ఆవిష్కరణలు చెడ్డవారి చేతుల్లో పడటంతో వచ్చే విపత్తు ఈ పాత్ర ద్వారా చూపబడింది. అంజిగా నటుడు రమణారెడ్డి గారు నటించారు. హాస్యభరితమైన చతురతతో కూడిన అంజి పాత్ర ప్రేక్షకులకు చిరునవ్వులు పంచుతూ కథలో లాఘవాన్ని తెచ్చింది. డాక్టర్ గంగాధరం పాత్రలో నటుడు సత్యనారాయణ గారు నటించారు. శాస్త్రజ్ఞుడిగా, శోధకుడిగా సమాజానికి సేవ చేయాలనే ఆశయంతో ఉన్న పాత్ర. సత్యనారాయణ గారి గంభీర స్వరంలో పాత్ర మరింత ప్రభావవంతమైంది. న్యాయవాది బ్రహ్మయ్యగా నటుడు అల్లు రామలింగయ్య గారు నటించారు. సామాజిక వ్యంగ్యాన్ని, న్యాయరంగంలోని చమత్కారాన్ని హాస్యంగా చూపించే పాత్ర ఇది. అల్లు రామలింగయ్య గారి నటన సినిమాకు తేలికపాటి వినోదాన్ని తెచ్చింది. ఇన్స్పెక్టర్ ప్రకాష్గా నటుడు జగ్గారావు గారు నటించారు. పోలీస్ వ్యవస్థలో కర్తవ్య నిష్ఠత, ధైర్యం కలిగిన అధికారి, నందన్ రావుకు మద్దతుగా నిలుస్తూ కథలో కీలక మలుపులు తెచ్చే పాత్ర. శాంతమ్మగా నటి సూర్యకాంతం గారు నటించారు. తన ప్రత్యేక హాస్య శైలితో శాంతమ్మ పాత్రలో సూర్యకాంతం గారు ప్రేక్షకులను ఎంతగానో అలరించారు. ఆమె పాత్ర కథకు చమత్కారం మరియు కుటుంబ అనుభూతిని తెప్పించింది. అపల్లమ్మ లేదా రోజీగా రెండు విభిన్న పాత్రల్లో నటి రాజశ్రీ గారు నటించారు. రెండు విభిన్న వ్యక్తిత్వాల పాత్రలో రాజశ్రీ గారు అద్భుతమైన నటన చూపించారు. ఒకవైపు గ్రామీణ అమాయకత్వం, మరోవైపు ఆధునిక నగర సొగసు ప్రతిబింబించారు. కరుణగా నటి శారద గారు నటించారు. శారద గారు పోషించిన కరుణ పాత్రలో మానవతా భావం, త్యాగం మరియు మనసును కదిలించే ఒక అనుభూతి నిండి ఉంటుంది. అనురాధ పాత్రలో నటి జయంత్ గారు నటించారు. జయంత్ గారి అనురాధ పాత్ర ప్రేమ, నమ్మకం మరియు ధైర్యానికి చిహ్నంగా నిలుస్తుంది.
ఆమె పాత్ర కథ చివరిలో భావోద్వేగ పూర్ణ మలుపుకు దారితీస్తుంది. ఇలా ప్రతి పాత్ర దొరికితే దొంగలు చిత్రంలో కథను మలుపులు తిప్పుతూ విజ్ఞానం మరియు మానవత్వం మధ్య జరిగే పోరాటాన్ని సజీవంగా మలిచింది. దొరికితే దొంగలు 1965 సంవత్సరం నాటి ఈ చిత్రం సంక్షిప్తంగా క్లుప్తంగా కథ చూద్దాం. ఇది ఒక అస్తవ్యస్తమైన నగర వాతావరణంలో ప్రారంభమవుతుంది ఈ చిత్రకథ. నేరాలు పెరిగిపోతున్నాయి. చోరీలు, హత్యలు మరియు శాస్త్రీయ పద్ధతుల్లో జరుగుతున్న క్రిమినల్ కార్యకలాపాలు ప్రజల్లో భయాన్ని కలిగిస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో పోలీస్ కమిషనర్ ప్రభాకర్ రావు గారు అనగా గుమ్మడి గారు ప్రజలను అప్రమత్తం చేస్తూ నేరాలపై కఠిన చర్యలు తీసుకోవాలని పిలుపునిస్తారు. అయితే ఈ నగరాన్ని కుదిపేస్తున్న నేరాల వెనుక ఉన్న మాస్టర్ మైండ్స్ ఎవరో అంచనా వేయలేనంత చతురతతో వ్యవహరిస్తున్నారు. అవి ఎవరో కాదు, సుదర్శనం అనగా రాజనాల గారు మరియు డాక్టర్ గిరిధర్ గారు మరియు న్యాయవాది బ్రహ్మయ్య గారు అనగా అల్లు రామలింగయ్య గారు. వీరు తమ శాస్త్రీయ జ్ఞానం, అధికార సంబంధాలు మరియు డబ్బు ప్రభావంతో నగరాన్ని భయ ఆందోళనలోకి నెడుతున్నారు. ఒకరోజు ఈ ముగ్గురు విశ్వేశ్వరయ్య అనగా ధూళిపాల గారు అనే వృద్ధ శాస్త్రవేత్తను తమకు సహకరించాలని ప్రయత్నిస్తారు. కానీ ఆయన న్యాయపరుడైన మనిషి, నేరాలకు వ్యతిరేకంగా గళం వినిపిస్తాడు. దీనికి ప్రతీకారంగా వారు ఆయన కళ్లపై యాసిడ్ పోసి దారుణంగా గాయపరుస్తారు. అదంతా సరిపోక ఆయన చిన్న కుమార్తె అనురాధ అనగా జయంతి గారిని అపహరిస్తారు. అదే సమయంలో సుందరం అనగా కాంతారావు గారు అనే యువ శాస్త్రవేత్తను కూడా పట్టుకుంటారు. సుందరం ప్రభాకర్ రావు గారి కుమారుడు, కానీ అతను తన పరిశోధనలకు ఆర్థిక సహాయం చేసిన ఈ దుష్టుల వలలో పడతాడు. ఈ ఘోర పరిస్థితుల్లో ప్రభుత్వం ఒక రహస్య మిషన్ ప్రారంభిస్తుంది. ఆ బాధ్యత నందరావు అనగా నందమూరి తారక రామారావు గారు అనే ధైర్యవంతుడైన గూఢచారికి అప్పగిస్తారు. అతను అసాధారణమైన తెలివి, సాహసపరుడైన దేశభక్తుడు. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే నందన్ రావు అంటే కమిషనర్ ప్రభాకర్ రావు గారి మొదట భార్య నుంచి పుట్టిన కుమారుడు. ఈ విషయం చాలా మందికి తెలియదు. ఇదిలా ఉంటే విశ్వేశ్వరయ్య గారి పెద్ద కుమార్తె మాధవి అనగా జమున గారు కూడా ఒక గూఢచారిణిగా నగరానికి వస్తుంది. నందన్ రావు మరియు మాధవి కలిసి దుష్టుల గూడులోనికి ప్రవేశించడానికి ఒక అద్భుతమైన ప్లాన్ వేస్తారు. ఇద్దరు వృద్ధ దంపతుల వేషంలో ఆగ్నేయం మరియు లతా పేర్లతో దుష్టుల మధ్య ప్రవేశిస్తారు. వారి బుద్ధి, భేషజం మరియు శాస్త్రీయ పరిజ్ఞానం వల్ల వారు చాలా కాలం పాటు గుర్తించబడకుండా దొంగల యంత్రాంగంలోకి చొరబడతారు. అయితే సుదర్శనం మరియు అతని గుంపు ఒక పెద్ద దుర్మార్గపు ప్రణాళిక వేస్తారు. ఒక విమాన ప్రమాదాన్ని సృష్టించి సుందరం సహాయంతో దాన్ని నిజంలా చూపిస్తారు. ప్రభాకర్ రావు బావ రామారావు అనగా మల్లాది గారు ఈ ఘటనను చూస్తాడు. కానీ సాక్ష్యాలను చెరిపేయాలనే ఉద్దేశంతో దుష్టులు అతన్ని మరియు అతని కుటుంబాన్ని హతమారుస్తారు. కేవలం వారి చిన్న కుమార్తె కరుణ అనగా శారదను మాత్రమే అపహరిస్తారు. ఇదంతా జరుగుతుండగా విశ్వేశ్వరయ్య మరియు సుందరం తమ శాస్త్రీయ పరిశోధనలో అద్భుతమైన ఆవిష్కరణలు చేస్తారు. ఎగిరే కార్లు, రేగన్స్, కనిపించకుండా చేసే యంత్రాలు మొదలైనవి. కానీ ఈ ఆవిష్కరణలను దుష్టులు దుర్వినియోగం చేస్తూ నగరాన్ని నాశనం వైపు నడిపిస్తారు. నందరావు మరియు మాధవి దుష్టుల అసలైన ప్రణాళికలను వెలికితీస్తారు. ఈ మధ్యలో వారిద్దరి మధ్య ప్రేమ మొలకెత్తుతుంది. కానీ తమ బాధ్యతలను ముందు ఉంచుకొని వారు మిషన్పై దృష్టి కేంద్రీకరిస్తారు. చివరికి నందరావు తన అసలు వ్యక్తిత్వాన్ని తన తండ్రి ప్రభాకర్ రావుకి వెల్లడిస్తాడు. ఇద్దరు కలిసి ఒక గోప్యమైన ఆపరేషన్ ప్రారంభిస్తారు, సుదర్శనం మరియు అతని బృందాన్ని పట్టుకునేందుకు. చివరి భాగంలో నందరావు మరియు మాధవి దుష్టుల శాస్త్రశాలలోకి ప్రవేశించి ఒక ఘోర యుద్ధం సాగిస్తారు. సుదర్శనం మరియు గిరిధర్ ఒక శక్తివంతమైన రేగన్ను ఉపయోగించి నగరాన్ని నాశనం చేయాలని చూస్తారు. కానీ నందరావు తన చాకచక్యంతో వారిని ఓడిస్తాడు. ఈ సమయంలో సుందరం తన తప్పును తెలుసుకుని పశ్చాత్తాపంతో శాస్త్రశాలను పేల్చివేస్తూ తన ప్రాణాలు అర్పిస్తాడు. అంతిమంగా నగరం మళ్లీ శాంతిని పొందుతుంది. ప్రభుత్వం నందరావు మరియు మాధవి ధైర్యానికి గౌరవం తెలిపి వారిని బహుమతులతో సత్కరిస్తుంది. విశ్వేశ్వరయ్య తన కళ్లను కోల్పోయిన తన శిష్యుల విజయం చూసి సంతోషిస్తాడు. మూవీ ముగింపు ఒక బలమైన సందేశంతో నిలుస్తుంది. విజ్ఞానం మనిషి సేవలో ఉంటే అది శాంతి, కానీ దుర్వినియోగం చేస్తే అది నాశనం. దొరికితే దొంగలు 1965 నాటి ఈ చిత్రంలో 10 ప్రధాన మలుపులను ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటి మలుపు ఒక టర్నింగ్ పాయింట్, నేరాలతో నిండిన నగర పరిచయం. సినిమా ఒక భయంకరమైన నగర వాతావరణంలో ప్రారంభమవుతుంది. అక్కడ ప్రతి మూలలో నేరాలు, దొంగతనాలు, హత్యలు పెరుగుతున్నాయి. ఇది కథకు ఉత్కంఠభరితమైన నేపథ్యాన్ని సృష్టిస్తుంది. దుష్ట మేధావుల ఆవిష్కరణ. సుదర్శనం, డాక్టర్ గిరిధర్, బ్రహ్మయ్య అనే ముగ్గురు శాస్త్రీయ జ్ఞానాన్ని దుర్వినియోగం చేస్తూ నగరాన్ని నాశనం చేస్తున్నారని వెల్లడవుతుంది. ఇది కథలోని అసలు ప్రతినాయక శక్తుల పరిచయం. ఇక మూడవ మలుపుగా విశ్వేశ్వరయ్యపై దాడి. దుష్టులు న్యాయపరుడైన శాస్త్రవేత్త విశ్వేశ్వరయ్యపై యాసిడ్ దాడి చేసి ఆయనను అంధుడిని చేస్తారు.
అదే సమయంలో ఆయన కుమార్తె అనురాధను అపహరిస్తారు. ఇది కథను భావోద్వేగపూరితంగా మారుస్తుంది. నందనరావు ప్రవేశం. ప్రభుత్వం ఒక రహస్య మిషన్ ప్రారంభించి ధైర్యవంతుడైన గూఢచారి నందనరావు అనగా ఎన్టీ రామారావు గారిని నియమిస్తుంది. ఇతని ప్రవేశం కథకు కొత్త ఉత్సాహం తెస్తుంది. నందనరావు ప్రభాకర్ సంబంధం వెల్లడవడం మరో మలుపు. నందరావు అనేది కమిషనర్ ప్రభాకర్ రావు మొదటి భార్య కుమారుడు అని తెలిసే సన్నివేశం కథకు భావోద్వేగ గాఢతను తీసుకొస్తుంది. మాధవి గూఢచారిణి అవతారం. ఇది కూడా కథలో ప్రధాన మలుపు. విశ్వేశ్వరయ్య గారి కుమార్తె మాధవి అనగా జమున గారు కూడా గూఢచారిణిగా రంగంలోకి దిగుతుంది. నందరావుతో కలిసి ఆమె వృద్ధ దంపతుల వేషంలో దుష్టుల గూడులోనికి చొరబడుతుంది. ఇక తర్వాతి మలుపు విమాన ప్రమాదం మరియు కుట్ర. సుదర్శనం గ్యాంగ్ ఒక విమాన ప్రమాదాన్ని సృష్టించి సాక్ష్యాలను చెరిపేసేందుకు ప్రభాకర్ రావు భావన హతమారుస్తుంది. ఇది కథలో ఉత్కంఠను మరింత పెంచుతుంది. సుందరం యొక్క మార్పు. సుందరం అనగా కాంతారావు దుష్టుల బంధనంలో ఉండి తన ఆవిష్కరణలను చెడుదారిలో ఉపయోగిస్తాడు. కానీ చివరికి తన తప్పును గ్రహించి ప్రాణత్యాగం ద్వారా విముక్తి పొందుతాడు. ఇక రహస్య ఆపరేషన్ మరో మలుపు. తండ్రి కొడుకుల ఐక్య పోరాటం. నందన్ రావు తన తండ్రి ప్రభాకర్ రావుతో కలిసి దుష్టులను ఎదుర్కొనే ఆపరేషన్ ప్రారంభిస్తాడు. ఇది చిత్రంలోనే అత్యంత శక్తివంతమైన మలుపు. ఇక చివరి మలుపుగా మహాపేలుడు మరియు విజయోత్సవం. చివర్లో సుందరం శాస్త్రశాలను పేల్చివేస్తూ తన ప్రాణాలను అర్పిస్తాడు. నందన్ రావు మరియు మాధవి విజయం సాధించి ప్రభుత్వం వారిని గౌరవిస్తుంది. నగరం మళ్ళీ శాంతిని పొందుతుంది. ఈ చిత్రం తెర వెనుక కథలు, చిత్రీకరణ విశేషాలు మరియు కొన్ని అరుదైన సంఘటనలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. విజ్ఞాన శాస్త్రానికి క్రొత్త దారిని చూపిన తెలుగు సినిమాగా ఇది పేరు తెచ్చుకుంది. 1960ల కాలంలో తెలుగు సినిమాల్లో సామాజిక పౌరాణిక కథలే ప్రధానంగా ఉండేవి. కానీ దర్శకుడు పి సుబ్రహ్మణ్యం గారు సాహసోపేతంగా సైన్స్ ఫిక్షన్ థీమ్ను ఎంచుకొని భవిష్యత్ సాంకేతికతను చూపే ప్రయత్నం చేశారు. ఇది ఆ కాలంలో భారతీయ సినిమాల్లోనే మొదటి సైన్స్ ఫిక్షన్ యాక్షన్ థ్రిల్లర్స్లో ఒకటి. ఫ్లయింగ్ కార్లు, రేగన్స్, ఇన్విజిబిలిటీ టెక్నాలజీ, విశ్వేశ్వరయ్య మరియు సుందరం సృష్టించిన ఈ ఆవిష్కరణలను చిత్రంలో చూపించడానికి ఆ కాలంలో అత్యాధునిక miniature models, mirror shots, smoke effects ఉపయోగించారు. ఈ సాంకేతికతలు ఆ సమయంలో తెలుగు సినిమాకు ఎంతో అసాధారణమైనవి. ఎన్టీఆర్ డబుల్ రోల్లో తారాస్థాయిలో నటన, నందన్ రావు మరియు ఆగ్నేయం అనే ద్విపాత్ర అభినయం ఎన్టీ రామారావు గారి ప్రతిభకు నిదర్శనం. వేషధారణలు, వాయిస్ మాడ్యులేషన్, యాక్షన్ సన్నివేశాల్లో ఆయన చూపిన నైపుణ్యం సినిమాకు ప్రాణం పోశాయి. జమున గారు మేధావి గూఢచారిణి పాత్రలో నటించారు. ఆ కాలంలో హీరోయిన్ పాత్రలు సాధారణంగా ప్రేమ, కుటుంబం చుట్టూ తిరిగేవి. కానీ ఈ సినిమాలో జమున ఒక డిటెక్టివ్గా కనిపించడం ప్రేక్షకులకు క్రొత్త అనుభవం. ఆమె డేరింగ్ లుక్స్, స్మార్ట్ యాక్టింగ్ విశేషంగా ప్రశంసించబడ్డాయి. రమణారెడ్డి గారు, అల్లు రామలింగయ్య గారు కామెడీ జంట. గంభీరమైన కథ మధ్యలో వీరి హాస్య సన్నివేశాలు ఒక చల్లని విరామం ఇచ్చాయి. వీరి మాటల తోటాలు ప్రేక్షకులను అలరించాయి. బృహత్తర సెట్లు మరియు టెక్నికల్ అద్భుతం. చిత్రీకరణ కోసం విజయవాహిని స్టూడియోస్లో భారీ ల్యాబ్ సెట్లు నిర్మించబడ్డాయి. లైటింగ్ మరియు సౌండ్ ఎఫెక్ట్స్తో సైన్స్ ఫిక్షన్ వాతావరణం సృష్టించడంలో దర్శకుడు సుబ్రహ్మణ్యం అద్భుతంగా రాణించారు. అరుదైన సంఘటన ఒకటి తెలుసుకుందాం. ఒక యాక్షన్ సన్నివేశం చిత్రీకరణలో ఎన్టీ రామారావు గారు స్వయంగా స్టంట్ చేసి స్వల్ప గాయాలు పొందారు. కానీ ఆయన షూటింగ్ ఆపకుండా అదే రోజున చివరి షాట్ పూర్తి చేశారు. ఇది ఆయన అంకిత భావానికి నిదర్శనం. క్రొత్త సంగీత హంగులు. సంగీత దర్శకుడు ఎస్ రాజేశ్వరరావు గారు ఈ చిత్రానికి హాలీవుడ్ యాక్షన్ థ్రిల్లర్స్కు దగ్గరగా వినిపించే నేపథ్య సంగీతాన్ని ఇచ్చారు. విజ్ఞాన వీరుడు అనే థీమ్ మ్యూజిక్ 1960లలో అత్యంత గుర్తుండిపోయే బ్యాక్గ్రౌండ్ స్కోర్గా నిలిచింది. ఈ చిత్రానికి లభించినటువంటి అవార్డులు మరియు గుర్తింపులు చూద్దాం. సాంకేతిక విభాగంలో ప్రశంసలు. ఈ సినిమా టెక్నికల్ అద్భుతాలకు అనేక సినీ విమర్శకుల ప్రశంసలు అందుకుంది. ఆ కాలంలో ఫిల్మ్ఫేర్ లేదా నంది అవార్డులు ఇంకా ప్రారంభ దశలో ఉన్నప్పటికీ టెక్నికల్ ఎక్సలెన్స్ విభాగంలో ఈ చిత్రం ప్రదర్శించబడింది. ఎన్టీఆర్ నటనకు ప్రత్యేక ప్రశంసలు. ఆయన డబుల్ రోల్లో చూపిన వైవిధ్యం, గంభీరత, యాక్షన్ నైపుణ్యానికి పత్రికా ప్రపంచం ప్రశంసలు కురిపించింది. దర్శకుడు పి సుబ్రహ్మణ్యం ధైర్యవంతుడైన ప్రయత్నం. సైన్స్ ఫిక్షన్ థీమ్ను తీసుకుని తెలుగు తెరపై క్రొత్త మైలురాయిని సృష్టించినందుకు ఆయనకు ప్రత్యేక గౌరవాలు లభించాయి. సినిమా రీరన్ సమయంలో పునర్గుర్తింపు. 1980లలో సినిమా తిరిగి విడుదలైనప్పుడు యువ ప్రేక్షకులు కూడా దానిని ఆసక్తిగా స్వీకరించారు. ఇక ఈ సినిమా ఎండింగ్ నోట్స్ చూద్దాం. ముగింపు మాటలు. దొరికితే దొంగలు 1965 నాటి ఈ చిత్రం తెలుగు సినిమా చరిత్రలో ఒక మైలురాయి వంటి చిత్రం. 1960లలో సామాజిక నాటకాలు, భక్తి కథలు, పౌరాణిక గాథలు ప్రధానంగా నడుస్తున్న కాలంలో దర్శకుడు పి సుబ్రహ్మణ్యం గారు ఈ సైన్స్ ఫిక్షన్ యాక్షన్ థ్రిల్లర్తో తెలుగు ప్రేక్షకులకు క్రొత్త ప్రపంచాన్ని చూపించారు. ఈ చిత్రంలో ఎన్టీ రామారావు గారి ద్విపాత్రాభినయం సినిమాకు ప్రాణం పోసింది. ఒక వైపు నిబద్ధతతో కూడిన రహస్య ఏజెంట్, మరోవైపు ఆగ్నేయం అనే సాహసవంతుడి వేషంలో ఆయన చూపిన వైవిధ్యం తెలుగు తెరపై అరుదైన మాయాజాలంలా నిలిచింది. జమున గారు ఒక తెలివైన డిటెక్టివ్గా, సాహసవంతురాలుగా ప్రేక్షకుల గుండెల్లో చోటు సంపాదించారు. ఈ సినిమాలోని రేగన్స్, ఫ్లయింగ్ కార్లు, ఇన్విజిబిలిటీ షూట్స్ వంటి సాంకేతిక అంశాలు, ఆ కాలానికి చాలా ముందుగా ఉన్న ఆలోచనలు తెలుగు ప్రేక్షకులకు ఇది ఒక అద్భుత అనుభవంగా మారింది. Sound effects, miniature shots, stunt సన్నివేశాలు ఆ కాలంలో అద్భుతంగా తెరకెక్కించబడ్డాయి. ఇవే తరువాతి దశల్లో సాంకేతిక పరిణామాలకు దారితీశాయి. ఎస్ రాజేశ్వరరావు గారి సంగీతం చిత్రానికి ఆత్మగా నిలిచింది. సస్పెన్స్, యాక్షన్, సైన్స్ ఫిక్షన్ మూడింటిని కలిపి ఆయన సౌండ్ డిజైన్ చేసిన తీరు ఈ రోజుకు కూడా ఆదర్శంగా నిలుస్తుంది. ఈ చిత్రం ద్వారా తెలుగు సినీ పరిశ్రమలో సాంకేతికతతో కూడిన వినోదం అనే క్రొత్త దారిని చూపించగలిగారు. అందుకే దొరికితే దొంగలు నేడు కూడా ఒక క్లాసిక్ సైన్స్ ఫిక్షన్ థ్రిల్లర్గా గుర్తింపు పొందుతుంది. మన తెలుగువారి సృజనాత్మకత, సాంకేతిక ఆవిష్కరణ, నటనతో కలిసినప్పుడు దొరికితే దొంగలు వంటి అద్భుతాలు పుడతాయి. ఇది కేవలం సినిమా మాత్రమే కాదు, విజ్ఞానం, సాహసం, విలువలతో కూడిన ఒక చలనచిత్ర విప్లవంగా మొదలైంది. Thank you friends, thank you for watching. మరి ఈరోజు వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, మీకు మా ఛానల్ నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, please like, share and subscribe. Thank you for watching. నమస్తే.